టాలీవుడ్ స్టార్ ఫ్యామిలీలో ఒకటైన అక్కినేని ఇంట మరోసారి పెళ్లి బాజాలు మోగనున్నాయి. గతేడాది నాగార్జున పెద్ద కొడుకు నటుడు నాగ చైతన్య శోభిత పెళ్లి జరగ్గా తాజాగా అతడి చిన్న కొడుకు అఖిల్ కూడా పెళ్లి చేసుకోబోతున్నాడు. ఇక ఇదిలా ఉంటే తాజాగా అఖిల్ వెడ్డింగ్ కార్డ్ని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందజేశాడు నాగార్జున. ముఖ్యమంత్రి నివాసానికి వెళ్లిన నాగార్జున, అమల దంపతులు సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం అఖిల్ వివాహ శుభలేఖను ఆయనకు అందించినట్లుగా తెలుస్తోంది. ఈ సందర్భంగా నాగార్జున దంపతులు సీఎం రేవంత్ రెడ్డితో కాసేపు ముచ్చటించారు. అఖిల్ వివాహ ఏర్పాట్లు, సినీ విశేషాలపై సంభాషించినట్లుగా తెలుస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాగార్జున దంపతులను ఆప్యాయంగా పలకరించి అఖిల్ కు పెళ్లి శుభాకాంక్షలు తెలిపారు. ఈ భేటీ సినీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. కాగా ఇందుకు సంబంధించిన ఫోటోలు వైరల్ గా మారాయి. అక్కినేని కుటుంబం నుంచి సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టిన అఖిల్ సిసింద్రి చిత్రంతో బాలనటుడిగా వెండితెరపై కనిపించారు. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో అఖిల్ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత Hello, Mister Majnu, Most Eligible Bachelor, Agent వంటి చిత్రాల్లో నటించినా కూడా ఇప్పటి వరకు కెరీర్లో ఒక్క హిట్ కూడా నమోదు చేయలేదు ఈ కుర్ర హీరో. ప్రస్తుతం అఖిల్ లెనిన్ అనే చిత్రంలో నటిస్తున్నారు. ఈ సినిమాకు కిషోర్ అబ్బూరు దర్శకత్వం వహిస్తూ ఉండగా శ్రీలీల కథానాయికగా నటిస్తోంది. గత కొంతకాలంగా అఖిల్ జైన ప్రేమలో ఉన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఇరు పెద్దల అనుమతితో గత ఏడాది నవంబర్ ఇరవై ఆరున వీరి నిశ్చితార్థం అట్టహాసంగా జరిగింది. ఎంగేజ్మెంట్ తర్వాత ఈ జంట పలుమార్లు కలిసి కనిపించింది. అలాగే కలిసి విహారయాత్రలకు కూడా వెళ్లినట్లుగా తెలుస్తోంది. కాగా అన్నపూర్ణ స్టూడియోలో అఖిల్ వివాహం జరుగుతోందని సమాచారం అందుతోంది. ఆ తర్వాత రాజస్థాన్లో గ్రాండ్ గా రిసెప్షన్ ప్లాన్ చేసినట్లుగా తెలుస్తోంది. అయితే దీనిపై ఇంకా అధికారిక ప్రకటన అయితే రావాల్సింది. నాగ చైతన్య వివాహం లాగానే అఖిల్ వివాహం కూడా అన్నపూర్ణ స్టూడియోస్ వేదికగానే జరగనుందా? అఖిల్ పెళ్లి వేడుకకు సంబంధించి ఇప్పటికే పనులు కూడా ప్రారంభమైనట్లుగా తెలుస్తోంది.